హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ ఆర్టీసీ నుంచి, ముఖ్యంగా ఆర్టీసీ నుంచి నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అందించారు పొన్నం ప్రభాకర్ గారు, మినిస్టర్ గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి 3039 ఖాళీలతో నోటిఫికేషన్ అతి త్వరలో రిలీజ్ చేస్తున్నాం. నిరుద్యోగులు ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకూడదని చెప్పేసి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. అలాగే పోస్టుల వారీగా కండక్టర్ పోస్టులు ఎన్ని, డ్రైవర్ పోస్టులు ఎన్ని, మిగతా టెక్నీషియన్ పోస్టులు ఎన్ని, టీసీ మాస్టర్ పోస్టులు ఎన్ని, ఇలా మెకానికల్ పోస్టులు ఎన్ని, ఆ డీటెయిల్ వేకెన్సీ యొక్క డీటెయిల్స్ మాత్రం మీకు వీడియో కింద స్పష్టంగా లింక్ ఇచ్చాను. బట్ ఈ రిక్రూట్మెంట్ అనేది ఎలక్షన్ కోడ్ వస్తే ఆగిపోయేటువంటి ఛాన్స్ ఉందా?